హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. అలసంద వడను అమ్మ స్టైల్లో ఒకసారి ఇలాగా చేసి చూడండి, చాలా బాగుంటాయి అలసంద వడలు అయితే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుంటాయండి. ముందుగా అలసందలను ఇలాగ ఒక మూడు పావులు నైన్ అవర్స్ పాటు నానబెట్టుకొని పొట్టు తీసేసి ఇలాగ గాలిచ్చి మనము వడతట్లు అయితే వేసుకోవాలండి. వాటర్ అన్నీ కారిపోయేటట్టు ఇలాగ గాలించుకోవడం వల్ల మనకి కింద ఏదైనా రాళ్ళు ఉంటే పోతాయండి అడుగుకి, అప్పుడు ఆ రాళ్ళు అనేది పడేసేయచ్చు. చూడండి, ఇక్కడ అమ్మ అయితే గాలిస్తుంది. ఇలాగా మూడు పావుల అలసందలేకి ఒక త్రీ ఆనియన్స్ని, కారానికి తగినట్టు సిక్స్ కానీ సెవెన్ కానీ పచ్చిమిర్చిని, తగినంత ఉప్పుని, ఒక స్పూను అలాగా పసుపును వేసి మనము రోట్లో వేసుకొని కచ్చాపచ్చా అయితే దంచుకోవాలండి. వీటన్నిటిని కూడా ఈ మధ్య కాలంలో అందరూ పసుపు వేయడం లేదండి అలసంద వడల్లో. ఎందుకు అందరూ పసుపు మానేశారు, వైట్గా అయితే ఉంటాయనేసి. కానీ ఇలాగా మేమైతే కంపల్సరీ అలసంద వడల్లో పసుపు అయితే వేసుకుంటామండి. చూడండి, ఇలాగ ముందుగా రోకల్ బండతో అయితే ఇలాగ దంచుకోవాలండి కచ్చా పచ్చగా. వీటిని ఇలాగా కచ్చా పచ్చగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. మా అమ్మ అయితే ఇలాగనే చేస్తుంది అలసంద వడలు. ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటాయండి అలసంద వడలు అయితే. మేము ఎప్పుడు ఇలాగనే చేసుకుంటాము. అమ్మ అయితే కంపల్సరీ ఇలాగ రోట్లో వేసే ఫస్ట్ దంచుతుందండి. ఈ బేడలు కూడా అయితే చూడండి, ఇలాగా కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ అలాగా దంచుతుంది. తర్వాత రుబ్బు రోలు వేసి అయితే రుబ్బుతుందండి. ఇలాగా కచ్చాపచ్చగా దంచడం వల్ల మనకి పప్పు అంతా కూడా బాగా మెదుగుతుందంట, ఫాస్ట్గా అయితే రుబ్బుకోవచ్చంట. ఇలాగైతే చూడండి, ఇలాగైతే దంచుతుంది. తర్వాత రుబ్బు రోలు వేసేసి అయితే బాగా రుబ్బుతుందండి. మా ఇంట్లో కంపల్సరీ అలసంద వడలు అయితే మంత్కు టూ టైమ్స్ అయినా అయితే చేసుకుంటామండి. చాలా బాగా చేస్తుంది అమ్మ అలసంద వడలు అయితే. ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి, ఈ విధంగా చేస్తుంది. చూడండి, ఇప్పుడు రుబ్బు రోలు వేసేసి ఇలాగా రుబ్బుకోవాలి. అలసంద పిండి కూడా ఇప్పుడు మనము మెత్తగా అయితే రుబ్బేయకూడదండి. ఏదో ఉద్దిపప్పు రుబ్బినట్టు రుబ్బేయకూడదు. మనకి ఉద్దిపప్పు ఎంత మెదిగితే అంత బాగా వస్తాయి వడ అనేది. కానీ అలసంద వడలు అయితే ఇలాగ నైంటీ పర్సెంట్ అయితే రుబ్బుకోవాలి. చూడండి, ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఇలాగా ఆనియన్ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఇప్పుడు రుబ్బుకుంటుంది. తీసే ఒక టూ మినిట్స్ ముందరైతే ఇలాగా అంతా వేసి బాగా రుబ్బుకోవాలి. ఆనియన్స్ను ఈ విధంగా కట్ చేసి వేసుకోవడం కంటే ఇలాగా ముందు దంచేసి ఇలాగా రుబ్బేసుకున్నామనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి అలసంద వడలైతే. చూడండి, అమ్మ ఇక్కడ చెక్ చేస్తుంది. లాస్ట్లో ఇలాగా కొంచెం కొత్తిమీర పుదీనాను కట్ చేసి సన్నగా అయితే వేసుకోవచ్చండి. పుదీనా తినని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, ఓన్లీ కొత్తిమీర వేసుకున్న మనకి చాలా బాగుంటాయి వడలైతే. చూడండి, ఇలాగా రోట్లోనే వేసేసి అంతా బాగా కలుపుతుంది.
ఇక్కడ పప్పు మనం రుబ్బడంలోనే ఉంటుందండి మనకి వడ అనేది టేస్ట్ అంతా కూడా. ఇలాగ నైంటీ పర్సెంట్ అయితే రుబ్బుకోవాలి మనము. పూర్తి మెత్తగా రుబ్బేసామనుకో వడ అనేది బాగుండదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏదైనా మనము ఇలాగా పాలిథిన్ కవర్లో కొంచెం పిండి వేసుకొని హోల్ పెట్టేసుకొని వడ వేసుకోవడమే అండి. ఈ విధంగా వేసుకుంటే మనము తొందరగా వడలు అనేది అయిపోతాయి. ఎన్ని వడలైనా చేసేయచ్చండి ఇలాగా, చాలా ఈజీగా అయితే అయిపోతాయి. చూడండి, ఇలాగైతే అమ్మ ఎప్పుడు చేసినా కూడా మా ఇంట్లో మూడు పావులు ఒక చేరు అలాగైతే చేస్తామండి. అయినా సరే చాలా తొందరగా అయితే అయిపోతాయి. ఇలాగైతే సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. ఇలాగా ఆనియన్స్ చూసారా, అక్కడ మనకి కనపడుతుంది పైన ఇలాగా ఆనియన్స్ ఈ విధంగా కనపడుతూ ఉంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నామనుకో బాగుండవు. ఇలాగా దంచాం కదా, అందువల్లనే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనము ఒకవేళ మిక్సీలో కొట్టుకున్నట్టయితే పిండిని ఇలాగా చిన్న రోలు ఉంటుంది కదండి, ప్రతి ఇంట్లో ఈ మధ్య కాలంలో అయితే చిన్న రోళ్ళు అయితే కంపల్సరీ ఉంటున్నాయి. వాటిల్లో వేసేసి ఆనియన్స్ను పచ్చిమిర్చిని ఇలాగా దంచి కలిపేసుకున్నా సరే మనకి చాలా బాగుంటాయండి. మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసే కంటే ఆనియన్స్ ఇలాగా అన్నీ వేసుకొని ఒకవైపు నుంచి మరోవైపుకు తిప్పుకొని కాలిన తర్వాత అయితే ఇలాగా పక్కన వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో అలసంద వడలైతే. మనకి అలసంద వడలకి ఎప్పుడూ కూడా కొంచెం కొత్త బేడలు అయితే ఇలాగ బాగా పొంగుతూ వస్తాయండి. కొంచెం పాతగిలిపోయాయనుకో, వన్ ఇయర్ దాటాయనుకో, అప్పుడు వడ అనేది బాగుండదు. అలసంద వడలకి ఎప్పుడూ కూడా మనం కొంచెం కొత్త బేడలే తీసుకోవాలి. ఇలాగ పాత అయినటి అయితే మనము కర్రీ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇలాగా వడలకైతే కొంచెం కొత్త బేడలే అయితే తీసుకోవాలండి. చూడండి, అమ్మ సింపుల్గా ఇలాగ ఎన్ని వడలైనా అయితే చేసేస్తుంది. చాలా బాగుంటాయి కూడా ఈ విధంగా చేసుకుంటే. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు అన్నీ అయితే తీసుకుంటుందండి. చూడండి, చాలా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఇలాగ ఇన్ని వడలు అయితే అయ్యాయండి మాకైతే. చాలా బాగా వచ్చాయి కూడా, క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి. మీరు కూడా నచ్చితే ఇట్లా చేసుకోండి ఒకసారి. ఇందులోకి ఎర్రకారం అయినా సరే చాలా బాగుంటుంది. ఏదైనా నాన్ వెజ్ అయినా సరే చాలా బాగుంటుందండి. నాటుకోడి పులుసు కానీ మటన్ కానీ ఏదైనా పులుసు పెట్టుకున్నప్పుడు ఇలాగ వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching friends.